Welcome to TJ9 News. Laila green methane Gannavaram విమానాశ్రయం వద్ద కేసరపల్లి విజయవాడకు పెద్ద ఎత్తున కాకినాడ సిటీ ఉపనగరం 2 ఆర్టీసీ కాంప్లెక్స్ దుర్గమ్మ గుడి దగ్గర నుండి మహిళలు, హైందవ సైనికులు పెద్ద ఎత్తున బస్సు ప్రయాణం చేస్తూ భానుగుడి సెంటర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి గట్టి సత్యనారాయణ గారిచే హైందవ జెండాతో ప్రారంభించడం జరిగింది. ఉపనగర్ ఇన్ఛార్జ్ ఏడిద కృష్ణ మరియు కొక్కిలిగడ్డ గంగరాజు, గాలిదేవర శేఖర్, ముమ్మిడి విజయలక్ష్మి, బందర్ మిఠాయి నెహ్రూ, పూడి బుజ్జి, మేడా పరమేశ్వరరావు, మోత్కూరి వరలక్ష్మి, చెక్కా రమేష్, దొడ్డి వీరేంద్ర, కె రాజ్కుమార్, బక్కి వీరాజు, రాచర్ల చిన్ని, వంగూరి పవన్ కుమార్ తదితర హైందవ సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారావం శంఖారావం.
వదిలాలి. వదిలాలి. వదిలాలి.
హిందువుల ఐక్యత!
వదిలాలి.
ఐక్యత!
వదిలాలి.
ఐక్యత!
వదిలాలి.
ఐక్యత!
వదిలాలి.
హిందువుల ఐక్యత!
వదిలాలి.
శ్రీరామ్!
జై శ్రీరామ్.
శ్రీరామ్!
జై శ్రీరామ్.
హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారావం జై శ్రీరామ్!
వదిలాలి. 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 జై శ్రీరామ్.